ఒక ఈ మైనింగ్ అనే ఒక ప- ఓ కంకర మిషన్ అనే ఒక వ్యవస్థ తీసుకొచ్చి మా గ్రామంలో ఒక పచ్చదనానికి ఒక వ్యవస్థ పెట్టి పక్క రైతులకు గోదలకు కానీ పశువులకు కానీ అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. మా ఊరికి పక్క రైతులు మొత్తం ఇబ్బందులు పడతారు కాబట్టి ఈ రోజు మన నల్తూరు మొత్తం ఆందోళన గురై ఈ రోజు కలెక్టర్ గారి దగ్గరికి ఎటువంటి పర్మిషన్ ఇచ్చినా మా పర్మిషన్ రద్దు చేయాలి. ఏ పరివారైనా మా ప్రజలు కానీ ఎవరు కానీ మా పబ్లిక్ను కాపాడాలని కలెక్టర్ గారి దగ్గరికి స్పందించాల్సి వచ్చినాం. కాబట్టి ఈ దీన్ని ఏ అధికారులైనా ప్రభుత్వమైనా ఈ స్పందించి మా ఊరి మీద కంకర మిషన్ కానీ ఏదే కానీ తీసుకురావద్దు, స్వచ్ఛంగా ఉన్న పర్యావరణాన్ని కాపాడాలని కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ ఉన్న మా నల్తూరు గ్రామ ప్రజలు మనసు పూర్తిగా ప్రతి ఒక్క పిల్ల పిల్లలతో సహా మేము ఇక్కడ రావడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మా ఊరి నల్తూరుకి కంకర మిషన్ వద్దమ్మా అని నీకు దండగా చెప్తున్నాము. మా ఊరు కంకర మిషన్ ని పర్మిషన్ ఇమ్మీడియట్ గా రద్దు చేయాలని ఈ నల్తూరు గ్రామ ప్రజల తరఫున మేము కోరడం జరుగుతుంది.
జిన్నారం మండలం నల్తూరు గ్రామం మా సర్పంచ్ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇలా రెండు డీసీఎంలలో మహిళలు, పిల్లలు, రైతులు అందరు కలిసి ఇలా కలెక్టర్ గారికి మా సర్వే నెంబర్ నూట అరవైలో నల్తూరు గ్రామంలో కంకర మిషన్లు అక్రమ మైనింగ్ వల్ల ఇలా హిటాచి పని నడుస్తుంది. దాన్ని అడ్డుకోవడం అడ్డుకోవడం జరిగింది. మూడు రోజుల నుంచి ఆ యజమాన్యం స్పందించక ఈరోజు రైతులమందరము కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. ఇలా కంకర మిషన్ పెట్టినట్టయితే మా ఊర్లో పంటలు నష్టపోతాయి. ఇలా గొల్ల కుర్మలు ఉన్నారు, రైతులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇలా గొర్రెలు కానీ గోజలు కానీ మేసుకోనికి ఏది ఉండదు మా గ్రామంలో. పంటలు నష్టపోతాయి. గర్భిణీ స్త్రీలకు ఇలా గర్భ గర్భవతి ఉన్న పిల్లలకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారిని పాదాభివందనం చేసి అడుగుతున్నాం, వెంటనే మా గ్రామంలో ఇచ్చిన మైనింగ్ మిషన్కి పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి. ఆ యజమాన్యాన్ని ఊరు నుంచి వెళ్ళిపోమని చెప్పాలి. ఆ యజమాన్యాన్ని కూడా కాళ్ళు మొక్కి చెప్తున్నాం, అయ్యా మా ఊరిని కాపాడండి, మా నల్తూరు గ్రామాన్ని కాపాడండి, మా రైతులను కాపాడండి, మనల్ని కాపాడండి. దయచేసి మీ పైసల కోసం, మీ డబ్బుల కోసం నువ్వు ఇలా క్రెషర్ తెచ్చిపెట్టినట్టయితే ఇలా మా గ్రామం నాశనం అవుతుంది. దయచేసి మీకు కూడా తెలుపుతున్నాం, కలెక్టర్ గారికి తెలుపుతున్నాం, ఇలా మేము రైతులమందరం స్వచ్ఛందంగా ఇలా మా మహిళలను చూసినా, మా రైతులను చూసినా, మా అధికారులను చూసినా, అందరిని చూసినా కానీ ఇలా మాకు చాలా ఆనందంగా ఉంది. ఊరు కోసం ఇంతమంది కట్టుబడి వచ్చిందంటే ఆషామాషి కాదు. అమ్మా కలెక్టర్ అమ్మా, నీకు దండం పెడతాం, వెంబడి మా మా ఊర్లో కేటాయించిన కంకర మిల్లుని లైసెన్స్ని రద్దు చేసి మనల్ని కాపాడాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. వద్దురా నాయనా, కంకర మిషన్ లైసెన్స్ వెంటనే.
మిషన్ వద్దు. గ్రామం నుంచి మేము వచ్చినాము, మహిళలం అందరం వచ్చినాము. మీరు దయచేసి కలెక్టర్ అమ్మ దయచేసి మా మీద క్షమించి మాకు కంకర మిషన్ వద్దు. మా ఊళ్ళకి వెళ్ళి పిల్లల్ని ఎవరు చేసుకోపోరు, మా ఊరికి పిల్లలు ఇయ్యగలగరు. మమ్మల్ని మమ్మల్ని నష్టం చేయకూర్రి, మేము నష్టం అవుతున్నాం మొత్తము. మమ్మల్ని నష్టం చేయకూర్రి, వీడికి మమ్మల్ని క్షమించు. మేము మహిళలు అందరం వచ్చినామమ్మ తల్లి కలెక్టర్ అమ్మ మా మీద క్షమించు. నువ్వు కంకర మిషన్ అసలే మాకు వద్దే వద్దు, పర్మిషనే వద్దు మాకు. మేము జిన్నారం మండలం నల్తూరు గ్రామం నుంచి వచ్చినాము. పర్మిషన్ బంద్ చేయాలి, రద్దు చేయాలి, ఇప్పుడే రద్దు చేయాలి. రద్దు చేసిన దాకా మేము ఇదే వాదించుతాం. చూడు.
ఇద్దరు వస్తారు.
ఎందుకు ఇంతమంది ఎందుకు?